ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఏదైనా అనుకుంటే సాధించి తీరతారు. ఒక రకంగా ఆయన ఏమంటారు, పట్టు వదలని విక్రమార్కుడు టైప్ అన్నమాట Chandrababu నాయుడు గారు. ఇప్పుడు అమరావతి అనేది ఖచ్చితంగా ఆయన బ్రాండ్, ఎవరు అవునన్నా కాదన్నా సరే. చరిత్రలో నిజంగా ఇప్పుడు ఆయన చెబుతున్న అమరావతి, ఇప్పుడు ఆయన చెబుతున్న దాదాపు 1,00,000 ఎకరాల్లో అది అనుకున్నది అనుకున్నట్టు పూర్తయితే 10 ఏళ్ళు కానివ్వండి, 20 ఏళ్ళు కానివ్వండి, 30 ఏళ్ళు కానివ్వండి, భవిష్యత్తులో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని మీద ఆ Chandrababu నాయుడు గారి పేరు సువర్ణాక్షరాలతో చిరస్థాయిగా నిలిచిపోద్ది. నిజంగా అన్నీ అనుకున్నట్టు జరిగితే, అనుకున్నట్టు జరిగితే. ఇక్కడ మాట ఏదో తూతు మంత్రంగా రాజకీయాల కోసం ఉపన్యాసాలు ఇచ్చేసి వేల ఎకరాల భూములు సేకరించేసి దాన్ని కమర్షియల్గా మార్చేసుకొని మధ్యలో బినామీలు డబ్బులు తినేస్తే మాత్రం అదే తరహాలో రివర్స్ అవుతుంది. కానీ నిజంగా అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తే ఆ అమరావతి ప్రాంతంలో భవిష్యత్తులో అతిపెద్ద విగ్రహం Chandrababu నాయుడు గారిని పెట్టచ్చు అనమాట. ఇప్పుడు ఓకే, అవన్నీ తర్వాత, అప్పుడు అది మనం కూడా చూస్తామో లేదో మన భవిష్యత్ తరాలు చూస్తాయి. కానీ ప్రస్తుతం అయితే మాత్రం Chandrababu నాయుడు గారు అమరావతి మీద పెద్ద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు మోడీ చేతుల మీదుగా రాజధానిని పునఃప్రారంభించబోతున్నారు. అంతేకాదు దీనికి సంబంధించి అంటే నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు అమరావతి పునర్నిర్మాణం దిశగా Chandrababu గారు వేస్తున్న అడుగుల మీద ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. అంటే ఏం మాట్లాడతారనేది ఇప్పుడు అమరావతి అనేది ఒక ఆత్మగౌరవం సెంటిమెంట్. ఇక్కడ అమరావతిని ఏదో సాధారణ రాజధానిగా చూడడానికి వీల్లేదు. Chandrababu నాయుడు గారి ఆలోచన, అలాగే అక్కడ భూములు ఇచ్చిన రైతుల ఆలోచన, అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్, ఇదంతా కూడా కంప్లీట్గా అమరావతి అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. అమరావతి రాజధాని నిజంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశ విదేశాల్లో కూడా ప్రపంచంలోనే ఒక ఐకానిక్గా మారాలి అంటే ఖచ్చితంగా అది పూర్తవ్వాలి. రేపు మే 2వ తేదీన దానికి తొలి అడుగు పడబోతోంది. ఆ తర్వాత నుంచి రాజధాని పనులు కూడా చకచకా వేగంగా ముందుకు సాగబోతున్నాయి. ఏది ఏమైనా ఈ 5 ఏళ్లలో మాత్రం ఎంత పూర్తి చేస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. పట్టు వదలని విక్రమార్కుల్లాగా బాబు గారు అయితే ఆ పని చేయబోతున్నారు.